ఈ దేవి నవరాత్రి ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో ఏడవ రోజు పెట్టేటటువంటి ఈ నైవేద్యం, అన్ని కూరగాయలతో కలిపి చేసేటటువంటి ఈ నైవేద్యం kadambam. ఈ కదంబాన్ని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఈ రెసిపీ తయారీ విధానికి కావాల్సినటువంటి పదార్థాలను ముందుగా చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను 9 రకాల కూరగాయలను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ గుమ్మడికాయ ముక్కలు, చిక్కుడుకాయలను ఈ విధంగా చించి తీసుకున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే కొంచెం బెండకాయ ముక్కలు, అలాగే కొంచెం క్యాలీఫ్లవర్, దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, ఇవన్నింటినీ నేను 9 రకాలుగా తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఏవైనా తీసుకున్నా పర్వాలేదు, మనం ఏవైనా సరే 9 రకాలు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు మామూలుగా మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక 1 కప్పు వరకు ఈ రైస్ని తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కందిపప్పుని తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక పావు వంతు వరకు కందిపప్పును తీసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని కూడా ఒక చిన్న గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం నీళ్ళను వేసి ఒక 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా వేసినటువంటి నీళ్లను పక్కన వేసేసి తర్వాత ఫ్రెష్ నీళ్ళను వేసి ఒక 10 నిమిషాలు లేదా ఒక 15 నిమిషాల పాటు ఈ బియ్యాన్ని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కుక్కర్ని పెట్టుకోవాలి. ఇందులోనికి నెయ్యిని కానీ లేదంటే పల్లి నూనెను కానీ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోనికి పోపు దినుసులను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసాను. అలాగే మనం తీసుకున్నటువంటి అన్ని వెజిటేబుల్స్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు పోపు అనేది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వెజిటేబుల్స్ అన్నింటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా గుమ్మడికాయ ముక్కలు, అలాగే కొంచెం క్యారెట్ ముక్కలు, అలాగే చిక్కుడుకాయలను ఈ విధంగా చించి వేసుకున్నాను. అలాగే బంగాళాదుంప ముక్కలు, అలాగే కొంచెం టమాటా ముక్కలు, అలాగే బెండకాయ ముక్కల్ని వేసాను. అలాగే మనం తీసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కలు, అలాగే కొంచెం దొండకాయలని కూడా తీసుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నింటిని కూడా ఈ పోపులోకి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా ఈ వెజిటేబుల్స్ అన్నింటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మన వెజిటేబుల్స్ అనేటివి బాగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మరొకసారి ఈ వెజిటేబుల్స్ అన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి చిటికడంతా పసుపుని వేసాను. నేను కలర్ కోసం మాత్రమే వేసాను. అలాగే ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి పప్పుని అలాగే బియ్యాన్ని కూడా ఈ కుక్కర్లోనికి వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్లో మనం వేసినటువంటి రైస్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచి బాగా కుక్ చేసుకోవాలి.
ఆ తర్వాత ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి. వెజిటేబుల్స్ అలాగే రైస్ని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకు వెజిటేబుల్స్ అనేటివి ఒక 50% ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి మనం ఉడికించుకోవడానికి సరిపడినన్ని నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ నేను కనీసం ఒక 4 to 5 cups వరకు నీళ్ళని వేస్తున్నాను. ఇక్కడ ఒక 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకుంటే మనకు ఈ రైస్ అనేది బాగా ఉడికిపోతుంది. కాకపోతే ఇక్కడ మనం నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నైవేద్యం అనేది కొంచెం మెత్తగా ఉండాలి కదా. అప్పుడు మనం ఇందులోనికి ఒక 3 కప్పుల వరకు నీళ్ళని నేను ఎక్కువగా వేశాను. అలాగే ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒకసారి విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూడండి. మన రైస్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ కూడా చూడండి చాలా బాగా కుక్ అయిపోయాయి కదా. ఈ విధంగా చేసినటువంటి నైవేద్యాన్ని మనం 7వ రోజు అమ్మవారికి సమర్పిస్తాము. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.